Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొటాటో పాన్ కేక్. మనం మార్నింగ్ టైంలో అయినా, పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా, ఈవినింగ్ టైంలో అయినా చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా మీడియం సైజ్వి ఒక 2 ఆలు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోండి. నీట్గా కడిగేసి ఇలా పొట్టు తీసేసి ఇలా సన్నగా తురిమేసి పెట్టుకోవాలి. ఇలా తురిమిన తర్వాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని ఈ వాటర్లో వేసేసేయండి. మొత్తం మునిగేంత వరకు వాటర్ని వేయండి. ఆలు మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు వదిలేసేయండి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లో నుంచి ఆలులో నుంచి మొత్తం వాటర్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసి తీసేయండి. వాటర్ ఏం లేకుండా ఇలా ప్రెస్ చేసి తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఒక చెంచా జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్స్ మీడియం సైజు ఒకటి కట్ చేసుకోండి. అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. మిరియాల పొడి ఒక సగం చెంచా, మొక్కజొన్న పిండి ఒక 2 చెంచాలు, శనగపిండి ఒక 2 చెంచాలు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మన రుచికి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. ఒక సగం చెంచా అయితే సరిపోతుంది. మీకు కావాలంటే టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. ఇందులో వాటర్ ఏం పట్టవండి. ఇందులో ఉండే తేమతోటే మొత్తం పిండి ముద్దలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, నేనైతే వాటర్ ఏం వేయలేదు, వాటర్ పట్టవు కూడా. ఇలా తడిపి పక్కన పెట్టిన తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టేసేయండి. దానిపైన కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఈ ఆలు మిశ్రమాన్ని ఇలా ఒక గరిటెతో వేసేసి వెడల్పుగా ఇలా ప్రెస్ చేయండి. మనకి ఎంత సైజు కావాలని చిన్నగైనా పెద్దగైనా ఇలా వేసుకొని ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మనం సైడ్లకి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోండి. మీకు ఒకవేళ ఆయిల్ వద్దు అనుకుంటే నెయ్యితో అయినా చేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు మనం దీన్ని ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోండి ఈ ప్రాసెస్ మొత్తం.
చూడండి, ఒక సైడ్ వేగిన తర్వాత కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఇలా వేగినాక మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి ఇంకో సైడ్ కూడా అలాగే వేయించుకోండి. మిగిలిన పిండిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూస్తారు కదా, మనకు బ్రేక్ఫాస్ట్కైనా ఏం చేయాలో అర్థం కానప్పుడు ఈజీగా అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నోరించే పొటాటో పాన్ కేక్ రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది టేస్ట్, మీకు కూడా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.